మత సామరస్యాన్ని కాపాడుకునేందుకు, లౌకిక రాజ్యాంగాన్ని రక్షించుకునేందుకు కమ్యూనిస్టులను గెలిపించాలని ఇండియా కూటమి బలపరిచిన విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి జి.కోటేశ్వరరావు కోరారు. విజయవాడలో పనిచేసే వ్యక్తులైన ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన అభ్యర్థించారు. స్థానిక సమస్యలపై పట్టు ఉన్న అసెంబ్లీలో ప్రజా సమస్యలపై గళమెత్తే తనను గెలిపించాలని కోరారు.
మత సామరస్యాన్ని కాపాడుకునేందుకు, లౌకిక రాజ్యాంగాన్ని రక్షించుకునేందుకు కమ్యూనిస్టులను గెలిపించాలని ఇండియా కూటమి బలపరిచిన విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి జి.కోటేశ్వరరావు కోరారు. కేదారేశ్వరపేట కుద్దూస్ నగర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకొని పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా జి.కోటేశ్వరరావు మాట్లాడుతూ, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మతం పేరుతో ప్రజల మధ్య చిచ్చుపెట్టి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నిస్తోందన్నారు. అయినప్పటికీ బీజేపీకి మన రాష్ట్రంలోని వైసీపీ, టీడీపీ, జనసేన వంతపాడటం సిగ్గుచేటన్నారు. మతోన్మాద రాజకీయాలకు పాల్పడే వారికి ప్రజలు తమ ఓటుతో బుద్ధి చెప్పాలని, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ వంటి లౌకిక పార్టీలతో కూడిన ఇండియా కూటమిని గెలిపించాలని కోరారు.
అభివృద్ధికి దిక్సూచికగా బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం, పని చేశాం, ప్రజల్లో చేరువైనటువంటి పరిస్థితి ప్రజలందరికీ కూడా తెలిసింది. కాబట్టి మరొక అవకాశం కలిగిస్తే విజయవాడ నగర సమగ్ర అభివృద్ధి చేయటంలో కమ్యూనిస్టులుగా మా వంతు ప్రయత్నం చేస్తాను నేను కూడా. అందువలన రాబోయేటటువంటి కాలంలో నాకు అవకాశం కల్పించేటట్లుగా ప్రజల్ని అభ్యర్థిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రజల్లో చాలామంది అపోహలు ఉన్నాయి. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కోట్లతోటి నోట్లతోటి ఓట్లు కొనుగోలు చేసుకొని రోజులు ఇవి. ఈ రోజుల్లో మా స్వచ్ఛందంగా పనిచేసేటటువంటి వర్కర్స్, పనిచేసేటటువంటి వారికి అవకాశం ఉంటుందా అని చెప్పి ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకనంటే ఓట్లు ఊరికే రావు, ఎవరైతే కష్టపడతారో వాళ్ళకే ఓట్లు వస్తాయి. కానీ ఈరోజు వచ్చేసి మనం చూస్తూ ఉన్నాం, కులాల పేరుతోటి ప్రతి చోట మీటింగులు పెట్టి కులాల వారికి మీకు ఇల్లు పీకి పందిరేసేస్తామని చెప్పి ఆకాశం అంతా పందిరేసి భూదేవంత పీటలు వేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు కొంతమంది పోటీ చేసేటటువంటి అభ్యర్థులు. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా చెప్పేది, ఇది 2024 ఎన్నికలు జరుగుతున్నాయి. 2023లో మీరు ఎందుకని ఇదే కార్యక్రమం చేపట్టలేకపోయారు? 2023లో చేపట్ల, 2022లో రాలా. అంటే ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఎక్కడి నుంచో వచ్చి నోట్లతోటి ఓట్లు వచ్చేస్తాయని అనుకుంటే అది సాధ్యం కాదు.